పార్టీ ఓ విష వృక్షంగా తయారైంది. ఏళ్ళు, కొమ్మలు, ఆకులతో సహా విషం విషం నింపుకుని విషం నింపడానికి, విషం చిమ్మడానికే ప్రయత్నిస్తూ ఉంది ఈ రోజు వరకు కూడా. సూపర్ సిక్స్ అమలు చేయలేమన్నారు, ఎగతాళి చేశారు, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలని. అమలు చేసిన తర్వాత అర్హులకి రాకపోతే మళ్ళీ గ్రీవెన్స్ రేస్ చేసుకోమని కూడా అందులో ఒకసారి కాదు రెండుసార్లు అయినా సరే గ్రీవెన్స్ రేస్ చేసుకుని పొందే విధంగా అర్హులకి గ్రీవెన్స్ అనేది అందుబాటులోకి తేవడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కొక్కటి ఆర్థిక సంక్షోభం, ఆంధ్ర రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ ఒక్కొక్క పథకం సూపర్ సిక్స్ ఏదైతే హామీ ఇచ్చో అన్ని నెరవేర్చుకుంటా రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే యూరియా కొరత ఉందని అల్లరి చేస్తా ఉన్నారో, గత కొద్ది కాలంలో కొన్నాళ్ల క్రితం ఉప్పు షార్టేజ్ వచ్చిందని ప్రచారం జరిగినప్పుడు నాలుగైదు నెలలకి ఒక కుటుంబం ఒకసారి ఉప్పు కొంటే యూరియా షార్టేజ్ వచ్చింది అని ఫేక్ ప్రచారం ఒకటి చేస్తా ఉన్నారు, విష ప్రచారం. అయితే సగటున ఐదు మెట్రిక్ టన్నుల యూరియాని వైసీపీ వాళ్ళు సప్లై చేస్తే ఈ రోజున సగటున ఏడు ఏడు మెట్రిక్ టన్నులు ఏడు లక్షల మెట్రిక్ టన్నులు సప్లై చేయడం జరుగుతూ ఉంది. అయితే అందులో భాగంగానే కొంత విష ప్రచారం అనేది కులాల మధ్య కుంపటి పెట్టడం కూడా సిద్ధహస్తులైన వైసీపీ నాయకులు మరి గతంలో ఏదైతే గోత గీత ఉపకులాలు ఉన్నాయో రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో మరి గీత ఉపకులాలన్నీ శెట్టిబలిజ, గౌడ, శ్రీశయన, ఏత, ఈడిగా అనేదాన్ని ఒక కార్పొరేషన్ కింద చేసి దానికి చైర్మన్ పాలిక శ్రీని గారిని నియమించడం జరిగింది గతంలో. అప్పుడు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నియమిస్తే తర్వాత వచ్చిన వైసీపీ మరి శెట్టిబలిజ కార్పొరేషన్ అని, గౌడ్ కార్పొరేషన్ అని రకరకాల కార్పొరేషన్లు అన్నీ సెపరేట్ చేస్తూ ఇవ్వడమే కాకుండా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఒక ఫేక్ జీవో ఒకటి సృష్టించి, అది చీకటి జీవో ఒకటి మన చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ బీసీ సంక్షేమ శాఖ మినిస్టర్గా ఉంటూ ఆ టైంలో ఏదైతే గీత శెట్టిబలిజ, గౌడ, శ్రీశయన, ఏత, ఈడిగా కులాలున్నాయో వాటిని గౌడుగా పిలాలని చెప్పి ఓ జీవో తెచ్చి దాన్ని చీకట్లో పెట్టి మళ్ళీ ఎవరికి వాళ్ళే మళ్ళీ సెపరేట్ గా శెట్టిబలిజ, శ్రీశయన, ఏతని సర్టిఫికెట్ ఇస్తూ వచ్చారు.
ఏ ఎప్పుడైతే వాడి టర్మ్ అయిందో, ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఈ మధ్యకాలంలో మళ్ళీ అదే వైసిపి నేతలు కొంతమంది ధర్నాలు, మెమరాండాలు ఇవ్వటాలు చూస్తా ఉన్నాం. వాళ్లే ఒక జీవో ఇచ్చి చెప్పి నామకరణం మార్చేస్తున్నారు, బ్రాకెట్లో గౌడ అని ఎడుతున్నారు, గౌడ పక్కన బ్రాకెట్లు ఈడిగాని పెడుతున్నారు, కులాలను అవమానిస్తున్నారని, మా కులాన్ని అవమానిస్తున్నారని అనేక ఫేక్ రిప్రజెంటేషన్లు ఇచ్చి పెడదోవ పట్టి ఈ గవర్నమెంట్ మీద విషం చింపే ప్రయత్నం చేశారు. శెట్టిబలిజ క్యాస్ట్ని ఓసీలుగా చేర్చినప్పుడు మరి వీళ్ళు ఎవరూ కూడా మాట్లాడలేదు. అయితే ఈ రోజున వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా శెట్టిబలిజలను ఓసీల్లో కలుపుతారని చెప్పి మరి మొన్న కోనసీమ అంబేద్కర్ జిల్లా జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి గారు మరి ఆయన ప్రెస్ ముందుకు వచ్చి శెట్టిబల్జీల్ని ఓసీల్లో కలుపుతుంటే మీరేం చేస్తున్నారు మంత్రి గారిని అని ప్రశ్నించడం జరిగింది. ఇలాంటి ఫేక్ ఫేక్ న్యూస్లు అన్నీ కూడా ప్రచారం చేస్తూ వాళ్లే జీవో ఇవ్వటం, వాళ్లే దాన్ని ముసుగులో పెట్టడం, వాళ్లే ఉద్యమాలు చేయటం, ఇవన్నీ మరి ఈ రోజు నిన్న మరి జీవో ఒకటి రిలీజ్ అయింది, రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏ క్యాస్ట్ అయితే పిలువబడతా ఉందో ఈ సెపరేట్ కార్పొరేషన్లో ఏ పేరు మీద ఇచ్చారో అదే క్యాస్ట్ సర్టిఫికెట్ ఇమ్మని చెప్పేసి జీవో రిలీజ్ చేయడం జరిగింది. అయితే నేను చెప్పేది ఒకటే, ఈ ఫేక్ వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారాలని ఎవరు నమ్మవద్దు. వీళ్ళే జీవోలు సృష్టించడం ఇరవై మూడున వాళ్ళు దాన్ని వెలుగులోకి రాకుండా చీకట్లో ఉంచడం, మళ్ళీ ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఇలా మార్చడం ఏంటని వాళ్లే ధర్నాలు చేయటం హాస్యాస్పదంగా ఉంది. వాళ్ళకి కులాల మధ్య కుంపటి పెట్టడం అలవాటే. అయితే నేను ఒకటే సూటిగా చెప్పదలిచాను, వైసీపీ నేతలు ఎవరికి కూడా గీత ఉపకులాల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం ఏ రోజు గీత ఉపకులాలకి ఆర్థికంగా చేయూత ఇచ్చింది కానీ సామాజికంగా రాజకీయంగా కూడా చేయూతనిచ్చిన పరిస్థితి లేదు. ఎందుకంటే థర్టీ ఫోర్ పర్సెంట్ ఉన్న లోకల్ బాడీ ఎలక్షన్స్లో రిజర్వేషన్ని ట్వంటీ ఫోర్కి పడిపోయేలా చేశారు. గతంలో మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళి అది థర్టీ ఫోర్ పర్సెంట్ ఉంచేలా చేశారు. మరి ఈ చేతకాని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది ట్వంటీ ఫోర్ పర్సెంట్కి పడిపోవడం జరిగింది.
దానికి మేము కట్టుబడి ఉన్నాం. మళ్ళీ థర్టీ ఫోర్ పర్సెంట్ ఖచ్చితంగా ఇప్పిస్తాం, కోర్టులో పోరాడని చెప్పి మేము తెలియజేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అందరం మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే లిక్కర్ లైసెన్స్, బార్ లైసెన్స్ ఉన్నాయో టెన్ పర్సెంట్ ఈ గీత ఉపకులాలకు చేయూత, ఆర్థిక చేయూత ఇచ్చే విధంగా ఎన్నడూ లే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మరి liquor licence, bar licence ten percent ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీ రక్షణ చట్టం అనేది అమల్లోకి తీసుకురావడానికి ఆల్రెడీ న్యాయ సలహాలతో మీటింగ్ కూడా నిర్వహిస్తూ ఉన్నాం. రెండు మీటింగ్లు నిర్వహించాం. మూడోది కూడా అతి త్వరలో మూడోది కూడా మీటింగ్ పెట్టి అతి త్వరలో బీసీ రక్షణ చట్టం తీసుకుని వచ్చేయడానికి తీసుకురావడానికి సాయశక్తులా మేము ప్రయత్నిస్తూ ఉన్నాం, తీసుకుని వస్తాం కూడా.